రోహిణి తన తల్లి సుగుణమ్మ దగ్గర తను మోసపోయాను అని ఏడుస్తూ ఉంటుంది. ఉద్యోగం లేకుండా ఉందని. మోసం చేయండి ఏమంత మోసం కాదు, ఆల్రెడీ భార్య ఉండగానే బయట స్నేహాలు మరిగే మగాళ్ళతో పోలిస్తే నీ భర్త నీ భర్త చాలా మంచివాడు అని సుగుణమ్మ రోహిణికి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక కేపీ పాలెం దగ్గరకు కారులో మనోజ్ మరియు మీనా బాలులు వెళ్ళేసరికి దారిలో చింటూ కనిపిస్తాడు. అమ్మమ్మ ఎక్కడ ఉంది చింటూ అని మీనా అడిగేసరికి పదండి ఇంటి దగ్గరే ఉంది అని తీసుకుని వెళ్తాడు. తీరా ఇంటి దగ్గర రోహిణి ఉంటుంది. బయట వాళ్ళు కారు దిగటం చూసి రోహిణి తప్పుకొని అంతా కూడా వింటూ ఉంటుంది. అసలు వీళ్ళు ఇక్కడికి ఎలా వచ్చారు? నేను ఇక్కడ ఉన్నట్లు ఎలా తెలుస్తుంది? ఒకవేళ ఇప్పుడు నన్ను చూస్తే ఇంకేమన్నా ఉందా? నా బండారం అంతా బయటపడిపోతుంది. ఇప్పుడు ఎలాగైనా సరే నేను ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని వెంటనే రోహిణి అక్కడి నుంచి వాళ్ళ అమ్మ సుగుణమ్మకి చెప్పి అక్కడి నుంచి అమ్మ మీనా బాలు వీళ్ళందరూ కూడా మన ఇంటికి వచ్చారు, ఇప్పుడు నన్ను ఈ టైంలో చూస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది, నేను ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి, నేను ఇప్పుడు వెంటనే వెళ్ళిపోతాను అని చెప్పేసి హడావిడిగా వెళ్ళిపోతుంది. కానీ సుగుణమ్మ ఏదైనా చెప్పాలని ప్రయత్నించినా సరే తను వినకుండా వెళ్తుంది. అది కాదమ్మా రోహిణి, చెప్పేది విను, ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే, ఇప్పుడు ఇప్పుడైనా ఆ నిజం చెప్దాము, ఇప్పుడు సమయం వచ్చింది అని అంటే రోహిణి ఇంకా ఆపమ్మా, ఇప్పుడు నువ్వు అలా చేసావు అంటే ఇక నేను జీవితంలో నీతో మాట్లాడను, నీకు కనిపించను, అలాంటివి ఇప్పుడు ఏమీ చేయొద్దు, దానికి ఇంకా కొంత టైం ఉంది. ఇప్పుడు నా బండారం బయటపడింది అనుకో, ఇప్పటికే మనోజ్ బండారం బయటపడింది జాబ్ చేయడం లేదని, ఇప్పుడు నా గురించి కూడా తెలిస్తే ఇంట్లో పెద్ద రచ్చ చేస్తారు, మేమిద్దరం పెద్ద మోసగాళ్ళలాగా కనిపిస్తాము, ఇప్పుడు అలాంటివి ఏమీ చేయొద్దు అని హడావిడిగా గబగబా ఇంటి వెనుక వైపు నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఈలోగా రోహిణి వెళ్ళిపోగానే balumeena మనోజ్ చింటూ తీసుకుని ఇంట్లోకి వస్తాడు. అప్పుడు సుగుణమ్మ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మీనా పలకరిస్తుంది సుగుణమ్మని, బాగున్నారండి? ఆ బాగున్నానమ్మా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమిటి ఇలా వచ్చారు అంటే ఇలా జరిగిన విషయం చెప్తారు. సరేనమ్మా ఉండండి, మీరు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు, మీకు కాఫీ తీసుకువస్తాను అని చెప్పి కాఫీ తీసుకురావడానికి వంటగదిలోకి వెళ్తుంది. ఇంకా మనోజ్ కూడా ఇక్కడ ఎందుకు ఉండటం, ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏమిటి, ముందు రోహిణిని వెతుకుదాం పదండి అని అంటే వాళ్ళు చాలా కోపంగా ఆగరా లక్షల మింగినేశ్వరుడా, ఎందుకంత కంగారు, ఉంటే ఉండు, లేదంటే నేను బయటికి వెళ్ళి వెతుక్కోపో అనగానే మనోజ్కి ఇక చిరాకు వచ్చి కోపం వచ్చి ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. నేనైనా వెళ్ళి రోహిణిని వెతుక్కుందాము అని. ఇక balumeena కాఫీ తాగుతూ కూడా ఎలా ఉన్నారు అవి ఇవి అని మీనా అన్నీ మాట్లాడుతూ ఉంటుంది. సుగుణమ్మ కూడా మనసులో ఇలా అనుకుంటుంది, ఇప్పుడు ఇదే మంచి సమయం, రోహిణి ఇలా ఎన్నిసార్లని ఎన్ని ఎన్ని రోజులని అలా ఆలోచిస్తూ తన గతం గురించి తెలియక వీళ్ళకి ఎప్పుడు చెప్పాలని ఎన్ని రోజులు తనలో తన్ని టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను కూడా ఎన్ని రోజులు ఇలా నా కూతురికి దూరంగా ఉండాలి, ఇదే మంచి సమయం. బాలు మరియు మీనా ఇద్దరు కూడా చాలా మంచి వాళ్ళు, వీరిద్దరికి నిజం చెప్తే బాగుంటుంది అని మనసులో అనుకుంటుంది. ఈలోగా బాలు మరియు మీనా ఇల్లు చూద్దామని చూస్తూ ఉంటే సడన్గా సుగుణమ్మ, చింటూ, రోహిణి ఫోటో కనిపిస్తుంది. ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. బాలుకు చూపిస్తుంది. ఎవండి ఆ ఫోటో చూసారా అని చూడగానే, పార్లరమ్మ ఇక్కడ ఉందేంటి ఈ ఫోటోలో, తను మలేషియా కదా అని ఒక్కసారిగా షాక్ అవుతారు. వెంటనే బాలు మరియు మీనా సుగుణమ్మని అడుగుతారు. అప్పుడు సుగుణమ్మ తడబడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడు మీనా సుగుణమ్మతో ఇలా అంటుంది, మీరేమీ కంగారు పడకండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ధైర్యంగా చెప్పండి, ఏమీ కాదు అని చెప్తే అప్పుడు ఇలా జరిగిన విషయం అంతా కూడా చెప్తారు. సుగుణమ్మ చెప్తుంది, అసలు తను రోహిణియే కాదు, తన పేరు అని చెప్పి ఆగిపోతుంది. అప్పుడు బాలు కూడా అసలు విషయం చెప్పండి, మేము ఏమీ చెయ్యము, ఈ పాలరమ్మ ఫోటో ఇక్కడ ఎందుకు ఉంది అని గట్టిగా నిలదీస్తాడు. అప్పుడు సుగుణమ్మ జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. వెంటనే సుగుణమ్మని తీసుకువెళ్ళి ఇంటికి తీసుకువెళ్తారు. ఇంటికి తీసుకుని వెళ్ళి ఈ విషయం విన్నారా, ఇది తెలిస్తే మన ప్రభావతమ్మ గుండె ఆగిపోతుందేమో అని అంటాడు. అప్పుడు ప్రభావతి, ఏమైందో చెప్పిసావు, ఇప్పటికే చాలా అనర్థాలకు దారితీసావు, ఇంకా ఎన్ని అనర్థాలు చేయబోతున్నావు, అసలు ఈ విషయం ఏమిటి చెప్పరా అని అడిగితే అప్పుడు రోహిణి గురించి ఈ సుగుణమ్మ చెప్తుంది అని చెప్పండి అమ్మా అని బాలు అంటారు. మీనా కూడా భయపడకుండా చెప్పండి, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా నిజం, ఇప్పుడే తెలిస్తే ఒక పని అయిపోతుంది అనగానే సుగుణమ్మ రోహిణి గురించి జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. అప్పుడు ప్రభావతి, మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడే రోహిణి కూడా ఇంట్లో ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. అందరూ కూడా రోహిణి వైపు చాలా కోపంగా చాలా షాకింగ్గా చూస్తారు. రోహిణి మనసులో ఇలా అనుకుంటుంది, ఏమిటి అందరూ నా వైపు ఇలా చూస్తున్నారు, నా గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడతారు అనుకుంటే ఇలా కోపంగా చూస్తున్నారు ఏమిటి, ఇదేమిటి అమ్మ కూడా ఇక్కడే ఉంది ఏమిటి, చింటూ కూడా ఇక్కడే ఉన్నాడు ఏమిటి, నా గురించి మొత్తం బండారం బయట పెట్టేశారా, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చూస్తుంటే రోహిణి స్టోరీ కూడా క్లైమాక్స్కి వచ్చేలాగా అనిపిస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్స్ చూస్తుంటే ఇంకా మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. రాబోయే ఎపిసోడ్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.
మరి.